అనేది ఓకేనా?
రైట్ ఓకే
అంతవరకు అయితే రైతుకు ఉపయోగం ఉంది. ఇంకేమన్నా ముఖ్యమైన ఉన్నాయా?
ఆ తేమ కాదు సార్, ఇరవై రెండు ఇరవై మూడు కన్నా తక్కువ ఖర్చు
రైట్. సార్ దాని
మళ్ళీ మనకు తెచ్చిచ్చేదానికండి.
అయ్యా ఉచితం అంటేనే బాధ్యత ఎందుకు అదే బాగా ఉచితం అంటేనే మన రైతు
అది కష్టమండి. అది ఎక్కడ
సబ్సిడీ
ఎందుకు అట్లా ఇచ్చి దాని పట్ల పాడైపోయింది. ఎక్కువ మరి సరే
పోతే ఇంకో పాయింట్, రైతులకి తక్కువ ధరలో పెస్టిసైడ్స్ ఇవ్వాలి, ఎరువు ఎరువులుగా పురుగు మందులు ఇచ్చే అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే ఇంకొకటి చెప్తానా, ఇక్కడి నుంచి పురుగుల మందు రేట్లు, NELLORE నుంచి పురుగు మందు రేట్లు చాలా డిఫరెంట్ ఉంది. ఒక రేటుకు వచ్చి రెండు వందల రూపాయలు ఉంది, మూడు వందలు ఉంది, నాలుగు వందలు ఉంది. చాలా నష్టపోతున్నారు రైతులు. అది మైక్రో ఫుడ్స్ కావచ్చు, మా మైక్రో న్యూట్రియంట్స్ కావచ్చు, లేకపోతే యూరియా కావచ్చు.
జింక్ అసలు ఇవ్వలేదు సార్.
మరి ఇప్పుడు మన నానో యూరియా ఉంది, నానో డిఏపి ఉంది, నానో పొటాష్ ఉంది.
జింక్ సప్లై ఉందా లేదు సార్ ఇక్కడ? లేదు.
ఇవన్నీ కూడా తక్కువ ధరకి రైతులకు అందించాలి. అలా అందించినప్పుడే
ఉంటే కదా సప్లై, సప్లై ఉంది కదా.
ఎవరికైనా ప్రభుత్వాలు కావచ్చు, అధికారులు కావచ్చు, లేకపోతే మినిస్టర్లు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, అందరూ కూడా మంచి పేరు వస్తుంది.
ఇప్పుడు అది కాదు సార్, గవర్నమెంట్ సప్లై ఉందా జింక్ కానీ?
అందులో ఒక వాస్తవమైన పాయింట్ మాట్లాడమంటారా?
చెప్పండి.
పెస్టిసైడ్ మీరు సబ్సిడీలో ఇవ్వండి అని అడిగింది మంచి మాటే, కానీ గవర్నమెంట్ సప్లై చేయాలంటే పడే ఖర్చుతో పాటు సప్లై కూడా కొంత ఖర్చు పడాలి. ఎందుకంటే ఇండెంట్ పెట్టి ట్రాన్స్పోర్ట్ ఇట్లా ప్రతి గ్రామానికి పంపించాల్సినప్పుడు వాస్తవంగా అది కాస్ట్ పడదు. ఎందుకంటే ఇండెంట్ పెట్టినప్పుడు కొటేషన్ ఇచ్చినప్పుడు ఏంటంటే ఎంఆర్పి బేస్లో ఇస్తారు. వాళ్ళకు పడేది పంపించేది ఒక తీరు అయితే ట్రాన్స్పోర్ట్ కొంత పడదు. దానివల్ల రైతు కాడికి చేరేసరికి ఏంటంటే బయట కాస్ట్. అందుకే మేము క్లస్టర్లో క్లస్టర్ లెవెల్ కొన్ని ఇంప్రూవ్మెంట్స్ తెప్పించిన ఇంప్రూవ్స్ కొన్ని తెప్పించిన రైతు కూడా అమ్మేదానికి మేము ఇబ్బంది పడుతున్నాం.
NELLORE అయితే వస్తుంది
గత రెండు సంవత్సరాల క్రితం తెచ్చాము, ఇచ్చినారు.
సార్. చిరంజీవి సార్,
అయినా కొంచెం క్వాలిటీ వస్తుంది, ఒరిజినల్ డూప్లికేట్ కాదు కదా.
చిరంజీవి సార్ ఒకటి క్వాలిటీ వస్తుంది, నెంబర్ క్వాలిటీ వస్తుంది.
ప్రాక్టికల్గా అది మనం
రెండోది ఏంటంటే DISTRICT హెడ్ క్వార్టర్ రేట్ అని వస్తుంది. మీరు ఇచ్చే ట్రాన్స్పోర్ట్ వల్ల కూడా
అదే అదే అక్కడ అట్లా ట్రాన్స్పోర్ట్
డిఫరెంట్ ఆపరేట్ చాలా డిఫరెంట్ ఉంది రేటు.
ఇంకా కొద్దిగా ఎంతైనా ఉపయోగం ఉండాలి సార్ బయటికి ఇక్కడికి.
మన మన ఊర్లో రెండు సంవత్సరాల క్రితం ఇచ్చాము.
ఏది కొన్ని రకాల మందులు ఒకటి రెండు రకాలే ఇచ్చింది, అన్ని సరిపడి ఇవ్వట్లే.
సార్ నాలుగు
అన్ని ఇస్తే అన్ని పెట్టి
మరీ పోయాం కాబట్టి అది కొంచెం సావధాన ఉద్దేశం ఉంటుంది.
అదే సార్, మాకు ఏమలేదు సార్, జింకు కానీ సప్లై కానీ చేసి జిప్సం సప్లై చేయాలి.
జింకు జిప్సం నెక్స్ట్ నుంచి రావచ్చండి, ఆల్రెడీ పెట్టున్నారు. జింకు జిప్సం ఈ మధ్యకాలం లేదు కాబట్టి అది ఇంపార్టెంట్ కాబట్టి జింకు మ్యాక్సిమం
మైక్రోన్యూట్రియంట్స్ మైక్రో ఇది సాయిల్ టెస్ట్ చేయగానే ఈ గ్రామానికి ఏమేమి అవసరమో అది ఆటోమేటిక్గా మనకి
జింకు అవి మ్యాక్సిమం
ఇప్పుడు ఇంతకుముందు ట్రైసైక్లోజోల్ ఇస్తున్నారు కదా మీరు,
అదే
సాయిల్ టెస్టింగ్ చేయగానే అర్థమైపోద్ది ఈ గ్రామంలో ఏది డెఫిషియన్సీ ఉందో ఈ నేలలో అర్థమైపోద్ది, ఏమేమి కావాలో అర్థమైపోద్ది, అవి తెప్పించుకోవడం అంతే.
ట్రైసైక్లోజోల్ హెక్సాకాంజోల్ అవి ఇస్తున్నారు, అవి రెండు ఇస్తున్నారు. ఇప్పుడు అవి కూడా ఇవ్వటం, హెక్సాకాంజోలు ట్రైసైక్లోజోలు జింకు ఇస్తున్నారు, అవి కూడా ఇప్పుడు ఇవ్వటం. అంటే అంటే మన పైకి మన
అవి చెప్పలేము కానీ స్పీడ్లు బట్టి ఉంటాయి. మీరు అన్నట్టు ఈసారి జింక్ అయితే వచ్చింది.
దాన్ని రెస్పాన్స్ డైక్లోడర్మా
వీటికి వచ్చిన వాళ్ళు తీసుకోలేదండి. మన NELLORE పెట్టి మీటింగ్ ఇక్కడే పేమెంట్ కావచ్చు.
బాగున్నాయి కదా.
రీసెంట్గా మన అన్నదాత సుఖీభవ కానీ పిఎం కిసాన్ ఎలిజిబుల్ కావాలన్నా లేదు. అది ఏ పైరు వేసినా గోధు వేసినా సరే జిప్సం అనేది అది పిఎం కిసాన్
ఇరవై ఆరు పాయింట్ ఆరు వచ్చింది, ఇరవై ఐదు వచ్చింది దగ్గర దగ్గర.
మంచి మంచి కదా.
ఇన్పుట్ సబ్సిడీ దేని నుంచి చేస్తారు ఈ సంవత్సరం?
చాలా
మన ఏం అడగలేదంటే
ఎకరాకి ఇచ్చారు
ఏం చేయను, నేను ఏం చేసుకోవాలి?
ఇన్పుట్ సబ్సిడీ అనేది ఏదైనా జరిగితేనండి.
సరే, ఇది మీరు ఒకసారి ఏవో గారితో కలిపి ఒకసారి ఏంటంటే మొత్తం ఇలాగ పెట్టండి.
ఓ వర్షాలకి డయాగ్రాము చింతీరు.
పెడితే ఎందుకంటే చాలా డౌట్స్ ఉంటాయి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మీద ఏం చేస్తున్నారు అనే దాని మీద. సో అవన్నీ క్లియర్ చేయండి. సో ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారంగా అయితే కొన్ని ఏవైతే ఈ సంవత్సరం జరిగినటువంటి కొన్ని
లోటుపాటు
ల్యాప్సెస్ కానివ్వండి ఏదైనా అవి నెక్స్ట్ టైం ఏంటంటే మనం రిపీట్ కాకుండా ముందుగానే అడ్వాన్స్ రెక్టిఫై చేసుకుని అడ్వాన్స్ యాక్షన్ తీసుకుందాము.
రెక్టిఫై చేసుకో.
దానికి తగ్గట్టుగా మీరు ఏంటంటే ఇప్పుడు చెప్పినవి ఇప్పుడు నోట్ చేసుకోవడం జరిగింది. సో నోట్ చేసుకుని అవన్నీ కూడా మీరు సంతకాలు కూడా పెట్టుకున్నారు కాబట్టి అది రికార్డ్ చేశారు. రికార్డ్ చేస్తే అదే విధంగా నేను నాకు పంపించండి అంటున్నాను. పంపిస్తే నాకు నేను కలెక్టర్ గారి దగ్గర కూడా తీసుకెళ్ళి ఆయన దృష్టికి తీసుకెళ్తాను. తీసుకెళ్తే నెక్స్ట్ టైం ఏంటంటే ఈ ఈ ఇబ్బంది లేకుండా ప్లస్ మ్యాక్సిమం ఎక్కువ ప్యాడీ మనకి పీపీసీల ద్వారానే ప్రొక్యూర్ అయ్యే విధంగా వాళ్ళకు కూడా దానికి తగ్గ విధంగా సపోర్టింగ్ ప్రైస్ అందే విధంగా మనం ఉంటే దాన్ని జాగ్రత్తలు తీసుకుంటాం.
ఇంకొక మాట, రైతుల చేత సంతకాలు పెట్టించుకున్నారు బాగా సంతోషం, కానీ మ్యాటర్ రాసి సంతకాలు పెట్టించుకోవాలి.
అవును అవును
మ్యాటర్ రాయకుండా సంతకాలు పెట్టేసి
రెండు నిమిషాలు కదా.
మీరు రాయించండి రాయించండి.
మ్యాటర్ రాసుకోవాలి. ఫస్ట్ మ్యాటర్ రాయాలా, మ్యాటర్ రాయాలా.
అంతే అంతే.
సమావేశం అయిపోయిన తర్వాత సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము సలహాలు, అదే తల్లి సలహాలు అంతా మ్యాటర్ రాసి మ్యాటర్ రాసి సంతకం పెడితే అది అది ధైర్యం మాకు.
మేము కూడా సంతకాలు పెట్టాలి కదా, మేము కూడా పెడతాం.
చిరంజీవి గారు, ఇప్పుడు మేము వస్తున్నాము నెలకు ఒకసారి.
సడన్ గా వచ్చారంటే రాయలేదులే.
చిరంజీవి గారు, చిరంజీవి
సడన్ గా వచ్చారు కదా సార్ వాళ్ళు.
అలవాటు చేసుకోవాలి తల్లి. మీరు
మినిట్ బుక్ అంటే రాయండి అమ్మా.
అవును,
రాద్దామని చెప్పి అది ఆయన పద్ధతి కాదు కదా.
అది కాదు, అది కరెక్ట్ కాదు. వాళ్ళు చెప్పింది కరెక్టే, మనం కాదని
ఇక్కడ మీటింగ్ ఉన్నప్పుడు మీరు ముందే రాసి పెట్టుకోవాలా?
మేము వచ్చే ప్రతి నెలలో మీటింగ్కి వెళ్ళి మేము అవన్నీ రాసే పెట్టిస్తున్నాం కదా.
ప్రతిసారి రాసుకోవాలి.
నేను కాదనలే, ఇప్పుడు నేను తులసమ్మ మిమ్మల్ని తప్పలే. మ్యాటర్ రాస్తే అది ఏం జరిగింది, ఏం జరగబోతుంది అవన్నీ అర్థమవుద్ది. ఒక నిమిషం వాయిస్ వాయిస్ ఇస్తాను, సాయిస్ వాయిస్, రైతుల వాయిస్ తీసుకోండి.
మా సార్ వాయిస్ తీసుకొని తీసుకుంటా సార్.
ఖచ్చితంగా
ముందు వాళ్ళ వాయిస్
రా సార్
తీసుకోండి సార్, ముందు సార్ వాయిస్ తీసుకోండి.
సార్ తీసి వస్తున్నారు, తొందరగా తీసేసాను.
ఉమ్. సార్ మైక్ పట్టుకోండి.
మళ్ళీ మీటింగ్ స్టార్ట్ అయింది అనుకో ఇబ్బంది.
మైక్
ఏం లేదు,
మా మంత్రి గారికి ప్రీ ప్రీ శిష్యులు కూడా పైన Chamundi గారు.
Srinivas sir
Chamundi T V sir, Chamundi T V.
Chamundi
నిమిషం.
చిన్న అంతే సార్. మీరు.
నేను మనం అది ప్యాడీ రైతులకు ఉన్నటువంటి బాధ ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా ప్రభుత్వం పరంగా మనం పీపీసీ సెంటర్లో ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి గ్రామ గ్రామ రైతులతో సమావేశం జరగడం, వాళ్ళు కూడా చాలా కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది. కాబట్టి వారు కూడా వారికి కూడా మనం చెప్పేది ఏమంటే, ప్రభుత్వం వారు వారి యొక్క రైతులు ఈ యొక్క దళారులు లేకపోతే మిడిల్ మన్ను వీళ్ళ యొక్క చేతుల్లో పడి వాళ్ళ వాళ్ళు అన్యాయం కాకుండా వాళ్ళకి వాళ్ళ పంటకి ఒక మద్దతు ధర లభించే విధంగా మరి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. కాబట్టి ఈ పీపీసీల ద్వారా వాళ్ళు మరి ఈ యొక్క ధాన్యాన్ని మరి సప్లై అమ్మకం చేసుకోవాల్సిందిగా కూడా కోరుతాము. ఈ క్రమంలో వారు కూడా వారు ఉన్నటువంటి జరిగింది అనేటువంటివి రెండు కొన్ని మనకి ల్యాబ్స్ అనేవి కనపడుతున్నాయి. ఈ యొక్క ల్యాబ్స్ మరి కూడా ఈ యొక్క ల్యాబ్సెస్ కొంచెం రెక్టిఫై చేసుకోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో ఇంకా మిగిలి ఉన్నటువంటి ఈ ధాన్యాన్ని కూడా రైతుల నుంచి మన ఈ పీపీసీ ద్వారా కూడా పూర్తి
వేరే
సిఆర్.
ఇది వేరే నేను
ఈ సంవత్సరం వచ్చిన ఒడ్లు కూడా మొలక శాతం బాగా రాలేదు
ఏమండి
సార్. సీడ్ కూడా పదహారు ముప్పై మూడు మొలక శాతం కూడా సరిగ్గా రాలేదు సీడ్.
గవర్నమెంట్ ఇచ్చిన వాళ్ళు మన గవర్నమెంట్ సప్లై చేసింది కదా, విత్తనాలు సరి సరిగా మొలకెత్తల, దానివల్ల కొంతమంది రైతు నష్టపోయారు.
తెప్పించారు.
ఇది దిగుబడులు తక్కువ రావడం కారణం కొంత కొంత కారణం, కొంత మామూలుగా వాతావరణం అది అది కొంత వాతావరణం ఇబ్బంది వచ్చింది.
సీడ్ అంటే మేము రెండు ఎకరాలు పోసాం, రెండు ఎకరాలు వచ్చేది సార్.
రెండు వందల ఇరవై రెండు వందల డెబ్బై ఐదు మంది ఉన్నారండి రైతులు. మొత్తం కలిపితే రెండు వందల తొంభై ఏడు మంది.
సార్ మీరు మాట్లాడారండి.
ఓకే అండి.
మంచిది, నమస్కారం
చెప్పు, నువ్వు అక్కడే ఉండండి.
అందరికీ నమస్కారం. ఈరోజు గవర్నమెంట్ స్పెషల్ ఆఫీసరు శ్రీకొలను గ్రామానికి ఈ పండుగ సేవా కేంద్రానికి రావడం జరిగింది. అయితే అధికారులు రైతులు పంట ఎప్పుడు కోస్తున్నారు, ఎప్పుడు వాళ్ళకు కోతాలు ఇవ్వాలా, ఎప్పుడు ప్రొక్యూర్మెంట్ చేయాలా, ఎప్పుడు వాళ్ళకి ట్రక్షింగ్ కొట్టాలా అనేది అవగాహన లేకుండా దాదాపు ఇప్పుడు అధికారులు వచ్చిన రోజు నాటికి సిక్స్టీ పర్సెంట్ రైతులు కోతలు కోసి ధాన్యం అమ్ముకోవడం జరిగింది. అయితే ఎంత రేటు అమ్ముకున్నారు? గవర్నమెంట్ రేటు ప్రకారం పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయల దాకా గవర్నమెంట్ రేటు ఉంటే ఈరోజు పద్దెనిమిది వేల రూపాయలు కూడా రైతులు అమ్ముకోవడం జరిగింది. దాదాపు ఒక్కొక్క రైతు యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా నష్టపోయిన పరిస్థితి ఈరోజు ఉంది. అయితే గవర్నమెంట్ వారు, ప్రభుత్వం అందరూ కూడా గమనించి రాబోయే రోజుల్లో నెక్స్ట్ క్రాప్కైనా ఈ ఇబ్బందులన్నీ కూడా గుర్తిరిగి మళ్ళా రైతులకు ఇబ్బంది లేకుండా త్వరితగతిన ఈ తాప పంటకైనా సరే, మళ్ళా అక్టోబర్లో కోసే పంటకైనా సరే ముందుగా కోతాలు ఇచ్చి తామశాతం ప్రకారం మిల్లర్లతో మాట మిల్లర్ మిల్లర్లతో మాట్లాడి రైతులు నష్టపోకుండా తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే అలాగే రైతులకి సీడ్స్ విత్తనాలు ఇచ్చేటప్పుడు సర్టిఫైడ్ విత్తనాలు ఇవ్వాలి. విత్తనాలు కూడా నాలుగు రకాలు ఉన్నాయి. బ్రీడర్, ఫౌండేషన్, సర్టిఫైడ్, ట్రూత్ఫుల్. ఈ నాలుగు రకాల విత్తనాలు కూడా ట్రూత్ఫుల్ తర్వాత ఇంకా అది సీడ్కి పనికిరాదు. కానీ ఒక రైతు ఇన్ని రకాల విత్తనాలు గుర్తెరగా అంటే ఏ రైతు కూడా అగ్రికల్చర్ బిఎస్సి చదవలేదు. అది అది గుర్తెరిగి నాణ్యమైన విత్తనాలు ఇచ్చి ఎక్కువ దిగుబడి వచ్చేటట్టు చేసి రైతులు ఆదుకోవాలి.